ఆఫీస్కి వెళ్ళి, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీస్కి వెళ్ళి ఒక ఇంపార్టెంట్ ప్రెస్ నోట్ వచ్చింది. సర్టిఫికెట్ వెరిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రేపటి నుండి అన్నట్టు మనకు దీని యొక్క సారాంశం. సో దయచేసి ఒకసారి గమనించండి press note. So office of the Director of School Education, Telangana, Hyderabad. All the D S C twenty twenty four candidates are hereby informed that the D S C twenty twenty-four general ranking list published and available in the School Education Department website. So the district level సంబంధించింది కూడా పెట్టారు. మీకు జనరల్ ర్యాంకింగ్ వచ్చిన విషయం మనకు తెలిసిందే. The certificate verification will done for the candidates one is to three from one ten twenty twenty four to five ten twenty twenty four. అంటే రేపటి నుండి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉదయం పన్నెండు నుండి ఐదు గంటల వరకు. District level candidates have to be report at the designated places. అంటే మళ్ళీ ఆ సంబంధిత డిఈఓస్ ఏదైతే ఉంటారో ఉంటారో వారు ఎక్కడ వెరిఫికేషన్ రావాలనేది ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తారు. అక్కడికి వెళ్ళాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పేసి వన్ is three రేషియోలో పిలుస్తున్నట్టుంది. Identified by the concerned district education officer, the shortlisted candidates as per the roster of the particular district and as per the merit are informed through the S M S and emails. So ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో, వన్ is రేషియోలో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారో వారికి మెసేజ్ పంపివ్వడం జరుగుతుంది అని చెప్తున్నారు. రోస్టర్ ప్రకారంగా ఎవరైతే వన్ is త్రీకి షార్ట్ లిస్ట్ అయ్యారో merit are informed through the S M S. మీకు ఎస్ఎంఎస్ మెసేజ్ వస్తుంది. అదేవిధంగా ఈమెయిల్స్ కూడా పెడతారు మీరు ఇచ్చిన. The list of such candidates called for the certificate verification will be published by the district education officer on the website. All these candidates who are informed to attend the certificate verification should report with all original documents and two sets of attested copies along with the uh, filled in verification forms. So వీళ్ళు తప్పనిసరిగా మనకి ఏంది అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొచ్చుకోవాలి. అదేవిధంగా మామూలుగా రెండు సెట్స్ ఆఫ్ కాపీస్ ఏవైతే ఉందో attested copies with gazetted officer తీసుకోవాలని చెప్తున్నారు. The list of such candidates called certificate verification will be published by the district education officer on their website. ముఖ్యంగా ఎవరినైతే పిలుస్తారో వాళ్ళ యొక్క నెంబర్లు, వివరాలన్నీ కూడా కన్సర్న్డ్ డిఈఓ ఆఫీస్ వెబ్సైట్లో కూడా పొందుపడ ఇవ్వబడతాయని చెప్తున్నారు. దయచేసి డిఈఓ ఆఫీస్ వెబ్సైట్ విజిట్ చేయండి, మీ పేర్లను చూసుకోండి. ఈవెన్ ఎస్ఎంఎస్ రాకున్నా కూడా మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. All these candidates who are informed to attend the certificate verification should report with all original documents and two sets of attested copies along with the filled verification form. అదేవిధంగా ఒక ఫామ్ కూడా ఫిలప్ చేయాలంటున్నాడు, it which is available in the school education website. So ఇక్కడ డైరెక్టర్ నరసింహారెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఇంపార్టెంట్ ప్రెస్ నోట్ ఇది. సో దయచేసి అదేవిధంగా దీనికి అనుగుణంగానే మనకు వేరే వేరే మిత్రులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అంటే మనకు వేరు వేరు జిల్లాలకు సంబంధించిన డిఓస్ ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఎగ్జాంపుల్ ఇక్కడ జనగామ మామూలుగా జిల్లా విద్యాధికారి కార్యాలయం కార్యాలయం వారు వారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఉపాధ్యాయ పరీక్ష నియామకం కోసం వన్ is to three నిష్పత్తి లోపల అభ్యర్థుల ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ ఒకటి నుండి మూడో తేదీ వరకు జనగామ బస్టాండ్ దగ్గరలో గల ప్రెస్టన్ ఉన్నత పాఠశాలలో వెరిఫికేషన్ నిర్వహిస్తున్నాము. కామ తమ మొబైల్కు మెసేజ్ వచ్చిన వారు తమ ధృవపత్రాలను మరియు రెండు సెట్ల జిరాక్స్లను గెజిటెడ్ సంతకంతో జనగామ బస్టాండ్లో గల దగ్గరలో గల ప్రెస్టన్ ఉన్నత పాఠశాలకు వచ్చి తేదీ ఒకటి నుండి మూడులో వెరిఫికేషన్ చేయించుకోగలరు. వెరిఫికేషన్ హాజరు కావాల్సిన అభ్యర్థుల వివరాలు మరియు ఇతరాలన్నీ కూడా వెబ్సైట్లో ఈరోజు సాయంత్రం నుండి అందుబాటులో ఉంటాయని జిల్లా విద్యాధికారి కె రాము తెలిపారు. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఏదైతే డిఓస్ ఉన్నారో వారు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో దయచేసి తప్పనిసరిగా కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఆ మిత్రులు ఖచ్చితంగా మీరు వెళ్ళాలి. ఆ యొక్క డిఓస్ ఎవరైతే ఉన్నారో మామూలుగా ఇక్కడ సో ఈ రకంగా రకరకాల ఇస్తున్నారు. మనకు వేరే వేరే దానిలోకి వెళ్ళి మనకు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా మనకు మోసపాలు వారు ఇచ్చిన మనం విన్నాం మార్నింగ్ ఏంటంటే దసరా నైన్త్ వరకు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా. సో ఇక్కడ కూడా చూస్తున్నాం ఎవరు వీరు ఇచ్చింది అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆదిలాబాద్. చూడండి ఇక్కడ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారు ఏమంటున్నారంటే డైట్ ఆదిలాబాద్, డైట్ కళాశాల ఆదిలాబాద్ ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అంటున్నారు. ఒకటి నుండి ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు వెరిఫికేషన్ ఉన్నట్టు సేమ్ ఇంతకుముందు ఇచ్చినట్టే రెండు సెట్లు గెజిటెడ్ ఆఫీసర్స్ అయితే సంతకం చేయించుకోవాలంటున్నారు. అదేవిధంగా ఇంకొక పత్రికా ప్రకటన లోపల డిఓ మెదక్ వారు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. జిల్లాకు సంబంధించిన వారు ఒకటి నుండి నాలుగో తేదీ వరకు బాలుర ఉన్నత పాఠశాల మెదకట, బాయ్స్ హై స్కూల్ మెదక్ లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నట్టు district education officer Medak D Radhakishan గారు తెలిపారు. ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. అక్టోబర్ ఒకటో తేదీ నాడు కేవలం ఎడ్జిటీలకు మాత్రమే. అక్టోబర్ రెండు నుండి నాలుగో తేదీ వరకు మిగతా అన్ని సబ్జెక్టులు పరిశీలన చేయబడతాయని అంటున్నారు. ప్రతి సబ్జెక్టుకు వన్ is to three ద్వారా అభ్యర్థులను పిలువబడుతుంది. ఈ అభ్యర్థుల వివరాలను మెదక్ జిల్లా వెబ్సైట్, విద్యాశాఖ website W W dot Medak D O dot com నందు ఈరోజు రాత్రి వివరాలను పొందుపరచబడతాయి. ప్రతి అభ్యర్థి పరిశీలనకు వచ్చే సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు రెండు సెట్స్ ఇక్కడ మెన్షన్ చేయగా టూ సెట్స్ జిరాక్స్ తీసుకుని రావాలి గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ చేత. సో దయచేసి మిగతా అన్ని జిల్లాల మిత్రులు కూడా సో దయచేసి ఏదైనా కూడా వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ రేపటికెళ్ళే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అంటున్నారు. మీకు ఆల్రెడీ తెలిసిందే. మామూలుగా మనకు ఉండాల్సిన ఏంటంటే ఎవరికైనా కూడా పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ ఒకటి ఉండాలి. ఒరిజినల్ చెప్తాను, పీడిఎఫ్ అప్లికేషన్ ఫాము. అదేవిధంగా తీసుకున్నట్టయితే మన hall ticket, original hall ticket ఉండాలి. తర్వాత మనం తీసుకున్నట్టయితే మన యొక్క ఏదైతే ఎడ్జిటి మిత్రులు అయినట్టయితే అంటే paper one C TET paper one ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ అయితే పేపర్ టూ దాని యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క సీటెట్ కానీ టెట్ కానీ మార్క్స్ ఆ యొక్క మెమో ఏదైతే ఉంటుందో అది ఒరిజినల్ తీసుకెళ్ళండి.
తర్వాత ఎడ్జిటి మిత్రులు అయితేనేమో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి ఇంటర్మీడియట్ యొక్క మెమోసు, తర్వాత తీసుకున్నట్టయితే పాస్ సర్టిఫికెట్, తర్వాత డిఎడ్ ఏదైతే డిఎడ్ సర్టిఫికెట్ ఉంటుందో ఆ డిఎడ్ సంబంధించిన మార్క్స్ మెమోస్, పాస్ సర్టిఫికెట్ కూడా ఉండాలి. బీఈడి మిత్రులు అయితే మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్, తర్వాత బిఎడ్ సర్టిఫికెట్ ఉండాలి. తప్పనిసరిగా మార్క్స్ మెమో సర్టిఫికెట్ ఉండాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు study certificate class one to seventh వరకు ఉండాలి స్టడీ సర్టిఫికెట్. అదేవిధంగా ఒకటి రెండు కనుక గ్యాప్ ఉన్నట్టయితే లోకల్ క్యాండిడేట్ ఏదైతే ఉందో మన యొక్క రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఒకవేళ లేకున్నా ఏదైనా ఒక రెండు తరగతులు లేకున్నా కూడా దిగులు పడకండి, ఒకవేళ టైం ఉంటే అప్లై చేసుకోండి. కానీ ఉన్న సర్టిఫికేట్స్ కూడా తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి మీరు. సో దయచేసి అదైతే వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి, స్టడీ సర్టిఫికేట్స్. సో తర్వాత non creamy layer certificate B C వాళ్ళు కనుక మిత్రులైనట్టయితే మీరు బీసీ గ్రూ అంటే రిజర్వేషన్ క్లెయిమ్ చేసినట్టయితే తప్పనిసరిగా మనకు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అవసరమన్న విషయం మీకు తెలిసిందే. సో ఇతరవి కూడా అక్కడ సర్టిఫికేట్ ఏమేమి తెచ్చుకోవాలో వెబ్సైట్లో కూడా ఇస్తారు మనకు, ఏమేమి సర్టిఫికేట్లు అవసరమో కూడా ఒకసారి దయచేసి చూడండి. సో ఇవన్నీ ఒరిజినల్స్ దగ్గరే పెట్టండి, మీ ఫ్రెండ్స్ తోటి కూడా అడగండి. ఒకటి తెలియకపోతే ఎవరినైనా అడగండి, మీరు అడిగి ఏమేమి కావాలి ఏందనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా క్రమంగా పెట్టుకొని ఉండండి. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో కూడా రెండవది ఏంటంటే రెండు సెట్స్ జిరాక్స్ తీసుకొని ఈ యొక్క గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్స్ తీసుకోండి. అది ఎవరైనా పర్వాలేదు, గెజిటెడ్ ఆఫీసర్ అంటే హెడ్ మాస్టర్లు గెజిటెడ్ ఆఫీసర్, గవర్నమెంట్ సెక్టర్ ఎవరైనా మెడికల్ ఆఫీసర్ కావచ్చు, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు గవర్నమెంట్. సో ఈ రకంగా మామూలుగా గెజిటెడ్ ఎవరైనా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు. సో ఎవరున్నా కూడా గెజిటెడ్స్ వారి యొక్క ఎంత పది నిమిషాల పని టెన్షన్ పడకండి, ఎంత వీలైతే అంత కూల్గా ఉండండి. అన్ని ఉన్నాయా లేవో చూసుకోండి. మళ్ళీ ఒక్కొక్కసారి జిరాక్స్ సెంటర్లోనే ఒరిజినల్ ఆ సర్టిఫికేటు ఈ సర్టిఫికేట్లు మర్చిపోయే ప్రమాదాలు ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళండి, సర్టిఫికేట్స్ తీసుకోండి, మళ్ళీ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోండి. సో దయచేసి ఎవరైతే వారికి మెసేజ్ వస్తాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ వస్తుంది, మెయిల్ వస్తుంది, మీ ఫ్రెండ్స్తో కూడా టచ్లో ఉండండి. మీ గ్రూప్ మిత్రులు కానీ ఎవరినైనా అడగండి వచ్చినాయి ఆ మెసేజ్లు ఎప్పటికెళ్ళి ఉన్నాయి ఏందనేది. సో రేపటి నుండి అంటే అక్టోబర్ నుండి ఐదు వరకు వెరిఫికేషన్ ఉంటుంది. So I wish all the success అండి. సో మీకోసం ఈ వీడియోను చేయడం అనేది జరుగుతుంది. Thank you అండి, thank you very much.